Hi friends, ఈరోజు మనం ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య జరగబోతున్న సెకండ్ ఓడిఐ క్రికెట్ మ్యాచ్ యొక్క ప్రివ్యూ చూద్దాం. ఈ మ్యాచ్ రాజ్కోట్లో జరుగుతుంది. ఈ ground high scoring venue. Ground stats. ఈ గ్రౌండ్లో మొత్తం 7 మ్యాచ్లు జరిగాయి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమ్స్ 6 సార్లు గెలిచాయి. సెకండ్ బ్యాటింగ్ చేసిన టీంలు ఒకసారి గెలిచాయి. ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ యావరేజ్గా 332, సెకండ్ ఇన్నింగ్స్ యావరేజ్ స్కోర్ 254. విరాట్ కోహ్లీ మొన్న జరిగిన ఫస్ట్ ఓడిఐ మ్యాచ్లో 7 రన్నులతో సెంచరీ మిస్ అయ్యాడు. రోహిత్ శర్మ ఆడినంతసేపు బాగానే ఆడాడు, తక్కువ రన్స్కే అవుట్ అయిపోయాడు. రాజ్కోట్లో ఓడిఐలో సెంచరీ చేసిన రికార్డు కోహ్లీకి లేదండి. ఈ మ్యాచ్లో సెంచరీ చేస్తే ఎక్కువ వెన్యూస్లో సెంచరీ చేసిన రికార్డు కోహ్లీకి వస్తుంది. గిల్ కెప్టెన్సీలో ఓడిఐ సిరీస్ విన్ అవ్వలేదండి ఇప్పటి వరకు. ఈ మ్యాచ్ గెలిస్తే గిల్ కెప్టెన్సీలో గెలిచిన మొదటి ఓడిఐ సిరీస్ అవుతుంది. ఇండియన్ ప్లేయర్ వాషింగ్టన్ సుందర్కి ఇంజూర్ అయ్యింది. సో ఆయన ప్లేసులో ఆయుష్ బదోనీని రీప్లేస్మెంట్గా బీసీసీఐ ప్రకటించింది. సుందర్కి ఇంజూర్ అవడం మూలన నితీష్ కుమార్ రెడ్డి ప్లేయింగ్ 11లోకి రావచ్చు. ఇండియన్ టీంలో ఈ ఒక్క చేంజ్ ఉండొచ్చు. T20 world cup రాబోతుంది కాబట్టి బౌలర్స్ని రొటేట్ చేయొచ్చు. Probable Indian playing 11: Rohit Sharma, Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Jadeja, Nitish Kumar Reddy, Harshit Rana, Kuldeep Yadav, Prasidh Krishna, Siraj. Probable New Zealand playing 11. First ODI మ్యాచ్లో జరిగే ఉన్న టీమే ఈ సెకండ్ ఓడిఐ కూడా కంటిన్యూ అవ్వచ్చు. డారియల్ మిచెల్ ఇండియాకి బాగా హెడేక్గా తయారయ్యాడు. అతన్ని ఇండియన్ బౌలర్స్ త్వరగా అవుట్ చేయాలి. న్యూజిలాండ్ ఓపెనర్స్ ఫస్ట్ ఓడిఐలో 100+ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. సో ఈ ఓడిఐలో ఎర్లీగా బ్రేక్ త్రూ కావాలి. మిడిల్ ఓవర్లో కోహ్లీతో పాటు శ్రేయస్ అయ్యర్ ఇంపార్టెంట్ అండి. వీళ్ళిద్దరు బాగా రాణిస్తే ఇండియా గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇండియన్ ప్లేయర్స్ ఫస్ట్ ఓడిఐలో రాణించినట్టుగా కలిసికట్టుగా ఈ ఓడిఐలో కూడా రాణిస్తే ఇండియా గెలిచే ఛాన్సెస్ తప్పకుండా ఉంటాయి. అంతేకాకుండా సిరీస్ కూడా సొంతం చేసుకోవచ్చు.